మనం ఈ భూమి మీద సజీవంగా మనం ఎలా కొనసాగిస్తూ మన జీవితాన్ని ప్రశాంతకరంగా కొనసాగించాలంటే దేవుని మాటలు మనం వినాలి, చదవాలి.
ఇప్పుడు అంటున్నాడు, ఈ విషయాల్లో చాలా మంది దేవుడు చేసిన కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరు పాలు పొందిన వారే వీళ్ళు. ఆత్మ సంబంధమైనటువంటి బండలోని పానీయం చేశారు, నీళ్లు తాగారు. సముద్రం అనేటువంటి ఎర్ర సముద్రం చీల్చి అందులో నడిచారు, మన్నాను తిన్నారు, ఒకే బండలో తిన్నారు, ఒకే బండలో తాగారు. వీళ్ళందరూ మేఘం కింద నడిచిపోయారు. ఇప్పుడు ఈ విషయాలన్నీ చేసి దేవుని గొప్ప కృపలో పాలు పొందులు పొందినటువంటి వీరే
దేవునికి ఇష్టలుగా ఉండకపో అంటే ఇవన్నీ చేస్తున్నారు కానీ దేవుడు చెప్పిన మాటల విషయాలకు వచ్చేటప్పుడు నిలబడడం లేదట.
దేవుడి దగ్గర అన్ని ఉపయోగించుకుంటున్నారట, దేవుడి మేలు అన్ని రుచి చూస్తున్నారట. కానీ దేవుడి గురించి నిలబడ్డం అనేటువంటి ఆ జీవితాన్ని మాత్రం
వాళ్ళు దేవుడి దగ్గర నిలబడకుండా పోతున్నారట.
వారి భక్తి జీవితాన్ని కొనసాగించలేకపోతున్నారట. వారి ఆధ్యాత్మిక యాత్రలో ఏదో ఒక పొరపాటు చేస్తున్నారట. ఇప్పుడు అలాగ ఉన్నందుకు వాళ్ళు కూడా ఒక సంఘంలో ఉన్నారు. వాళ్ళు కూడా మోషే అనేటువంటి సేవకుడు చెప్పే మాటలు వింటున్నారు. వాళ్ళు కూడా దేవుడితో సహవాసంలో ఉంటున్నారు. దేవుడు చేసిన మేలు అన్ని పొందుకుంటున్నారు. అన్ని పొందుకున్న వారు దేవుని ఇష్టలుగా ఉండకపోయారట. వాళ్ళు దేవునికి ఇష్టలుగా ఉండలేకపోయేందుకు ఏం జరిగిందంటే
అరణ్యములో వారిని సంహరింపిరి. ఇది మాకెందుకు చెబుతున్నా పౌలు అని అడిగితే ఇక్కడే ఉంది పాయింట్.
అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండకపోయారు గనుక అరణ్యంలో సంహరింపబడి వారు ఆశించిన ప్రకారము మనము చెడ్డవాటిని ఆశించకుండానట్లు ఈ సంగతులు మీకు దృష్టాంతములుగా రాయిచున్నాను. చూసారా, వారు దేవుడి దగ్గర ఉంటూనే లోకాన్ని ప్రేమించారట. వారు దేవుడి దగ్గర ఉంటేనే లోకంలో కావాలనుకున్నారట. వారు దేవుడి దగ్గర ఉంటూనే లోకంలో ఉన్న విషయాల మీద మమకారం చంపుకోలేకపోయారట. వారు దేవుడితో పాటు ఉంటే హృదయం అంతా కూడా లోకానుసారంగా వాళ్ళు బ్రతికారట.
అలా బ్రతుకుతూ ఉంటున్నటువంటి విధానాల బట్టి దేవుడు వారి మీద జాలి చూపించలేకపోయాడట. ఈ రోజు సంఘం జీవంగల దేవుని సంఘంలో ఉన్న మనమందరం
క్రీస్తు అనే బండలోని రక్తాన్ని మనం
పానీయం చేస్తున్నాం.
క్రీస్తు దేహాన్ని శరీరాన్ని మనం అందరం పూజిస్తున్నాం.
అనే పరిశుద్ధాత్మ కృపం అనే మేఘం కింద మనం నడిచి వెళ్ళిపోతున్నాం.
ఆయన వాక్యం అనేటువంటి జలాల మధ్యలోంచి మనం వెళ్ళిపోతున్నాం. ఈ ఆత్మ సంబంధమైన ఈ కార్యక్రమాలు మనం చేస్తూ
ఆయనకి ఇష్టలుగా మనం బ్రతకకపోతే ఇక్కడ జరిగినటువంటి విషయాలు మీకెందుకు చెప్తున్నానంటే మీ బ్రతుకులకి ఎలాంటి పరిస్థితి రాకూడదని దృష్టాంతములుగా చెప్పుచున్నాను. అంటే ప్రమాదం ఉంది, ఆ ప్రమాదంలో వాళ్ళు పడిపోయారు. ఆ మార్గంలో మీరు వెళ్తే ఆ ప్రమాదంలో మీరు కూడా పడిపోతారు. ఇప్పుడు ఈ ప్రమాదం మనకు తెలియాలంటే ఏం చేయాలి చెప్పండి?
మనకు అర్థం కావాలి వాక్యం. దేవుడు ఏ బాధతో ఉన్నాడో ఆ బాధ మనకు తెలియాలి. ఆయనకున్న బాధ ఏమీ కాదండి. ఆయన మనసులో ఏదో బాధ ఉంది, నువ్వు తెలుసుకోవాలని కోరుకుంటున్నాడు. ఆ బాధ ఏమీ కాదు, ఆయనకేదో నువ్వు సంపాదించి పెడతావని కాదు, నువ్వెక్కడ దూరం అయిపోతావు అని బాధ. ఆ దూరం అయిపోకుండా ఉండడానికి ఏం చేయాలో నీకు చెబుతూనే దూరం అయిపోవడానికి కారణాలు ఏంటో నీకు చెప్పిస్తున్నాడు. దూరం అయిపోవడానికి గల కారణాలు ఏంటంటే, ముందు ఒక జనాంగాన్ని కావాలనుకుని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. దేవుని జనాంగం అని దేవునికి పిల్లలకు పేర్లు పెట్టుకున్నాడు. దేవుడు సంరక్షణలో ఉన్నారు. దేవుడు కావాల్సిన ప్రతి దాన్ని వాళ్ళకి అరేంజ్ చేశాడు. కానీ వాళ్ళ భక్తి జీవితంలో దేవుడికి ఏమాత్రం వాళ్ళ హృదయాల్లో చోటు ఇవ్వనలేకపోయారు కనుక దేవుని మాటల ప్రకారం వాళ్ళు బ్రతకలేదు కనుక
చేయరాని కార్యక్రమాలకు చివర అప్పగించడమే కాదు, వాళ్ళ అరణ్యంలోనే సంహరింపబడిరి. క్రైస్తవ విశ్వాస జీవితం కొనసాగిస్తున్న మీ బ్రతుకులకి గతి పట్టకూడదనుకుని ముందుగానే చెబుతున్నానని పౌలు చెబుతున్నాడు. దాని కింద కూడా కొన్ని విషయాలు ఉంటాయి చూడండి.
జనులు తినుటకును త్రాగుటకును కూర్చుండి ఆడుటకు లేచిరని వ్రాయబడినట్లు వారిలో కొందరు వలె మీరు విగ్రహారాధికులై ఉండకుడి అని చెప్పాడట.
కానీ దేనికి ఇంపార్టెన్స్ ఇచ్చారో తెలుసా? ఎలాంటి పరిస్థితులు వాళ్ళకి వచ్చే మీరు అలాంటి కలిగి ఉండొద్దు. కలిగి ఉండకూడదంటే నేను ఏం చేయాలో తెలుసా? వాక్యాన్ని ప్రతిరోజు ధ్యానిస్తూ ఉండాలండి. వాక్యాన్ని ప్రతిరోజు ధ్యానిస్తూ ఉండాలి. ఎందుకు ఈ విషయాలు చెబుతున్నానంటే, ఎప్పుడైతే వాక్యం చదవడం ప్రారంభించావో నువ్వు ఎలా బ్రతకాలో, ఎలా నిలబడాలో, ఎలా జీవించాలో, ఎలా ఉండాలో అన్ని క్లియర్గా నీకు వివరిస్తూ ఉంటుందండి వాక్యం.
అందుకనే చెప్పాడు, ఈ విషయం మీకు చెప్పకుండా నాకు ఇష్టం లేదు, మీకు చెప్పాలని నేను కోరుకుంటున్నాను. ఇది దృష్టాంతాలు. ఏ దృష్టాంతాలు ఇవి? ఒకప్పుడు ఇదిగో ఎవరైతే ఇశ్రాయేలు జనాంగం ఉన్నారో, దేవుని పిల్లలుగా ఉన్నారో వాళ్ళ జీవితానికి కార్యక్రమాలు జరిగాయి. మరలా అలాంటి పరిస్థితి మీ దగ్గరికి రాకూడదని నేను తాపత్రయపడుతున్నాను.
మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ వాటి వైపుకు మీరు వెళ్ళకూడదు.